Anakapalli జిల్లా అనకాపల్లి గవరపాలెం శ్రీ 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 పెదరామస్వామి దేవస్థానంలో మాజీ మంత్రివర్యులు, ఆలయ వ్యవస్థాపక అధ్యక్షులు దాడి వీరభద్రరావు గారి సహకారంతో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దాడి రత్నాకర్ గారి ఆధ్వర్యంలో శ్రీరామనవమి వేడుకలను అత్యంత ఘనంగా నిర్వహించారు. అందులో భాగంగా శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవంను శ్రీమతి శ్రీ దాడి జగన్ ప్రభాకర్ షర్మిల దంపతుల చేతుల మీదుగా నిర్వహించడం జరిగింది. ఈ కళ్యాణ మహోత్సవంలో ఇరవై మంది జంటలు పాల్గొని స్వామివారి కళ్యాణ మహోత్సవంను శాస్త్రబద్ధంగా వేదమంత్రాల నడుమ అతి వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రివర్యులు, ఆలయ వ్యవస్థాపక అధ్యక్షులు దాడి వీరభద్రరావు, పద్మావతి దంపతులు, రాష్ట్ర urban finance and chairman Peela Govinda Satyanarayana, రాష్ట్ర హౌసింగ్ చైర్మన్ బత్తుల తాతయ్యబాబు, రాష్ట్ర గవర్ కార్పొరేషన్ చైర్మన్ మల్లా సురేంద్ర, మాజీ ఎమ్మెల్సీ బుద్దా నాగజగదీష్, టీడీపీ నాయకులు దాడి జైవీర్, జిల్లా రెడ్ క్రాస్ సొసైటీ చైర్మన్ ప్రముఖ వైద్యులు డాక్టర్ గోపిశెట్టి రామ్మూర్తి, ఎస్డీ గ్రూప్స్ అధినేత కాండ్రేగుల శ్రీరామ్ వచ్చి దర్శించుకుని ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అలాగే ఈ కళ్యాణ మహోత్సవంలో చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు వచ్చి తిలకించి స్వామివారి అక్షింతలు స్వీకరించారు. అదేవిధంగా ఈ కళ్యాణ మహోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన భారీ అన్న సమరాధన కార్యక్రమాన్ని దాడి రత్నాకర్ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో సుమారు ఎనిమిది వేల మంది భక్తులు పాల్గొని స్వామివారి అన్నప్రసాదాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మరియు అర్చకులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరము వలె ఈ సంవత్సరం కూడా పెదరామస్వామి దేవస్థానం వద్ద పంచరాత్ర ఆగమన సురంగా శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవాలు అత్యంత ఘనంగా జరుగుతున్నాయని తెలిపారు. అలాగే ఈ కళ్యాణ మహోత్సవం పురస్కరించుకుని ఐదు రోజుల పాటు పలు సాంస్కృతిక కార్యక్రమాలు, ఉంజల సేవ మొదలగు కార్యక్రమాలు నిర్వహించడం జరిగాయని తెలిపారు. అలాగే శ్రీ సీతారాముల వారి కృపా కటాక్షాలు ప్రజలందరికీ ఎల్లవేళలా ఉండాలని, సుఖ సంతోషాలు సిరి సంపదలతో ఉండాలని మనసారా ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, అధిక సంఖ్యలో భక్తులు తదితరులు పాల్గొన్నారు.
పూజా ద్రవ్యాన్ని పూజా ద్రవ్యాన్ని స్థలాన్ని సంప్రోక్ష్య పూజా ద్రవ్యాలు కూడా చేయండి. పూజా ద్రవ్యాన్ని స్థలాన్ని సంప్రోక్ష్య తర్వాత పుష్పం గృహీత్వా ధ్యానం కుర్యాత్.
అలా పువ్వులు అక్షరాలు కూడా దండం పెట్టుకోండి. సుమనశ్చే చెప్పుకోండి. అనేన మయా సంకల్పిత యజ్ఞోపవీత దేవత సుప్రీత సుప్రసన్న వరద భవంతు. రక్షాసూత్రధారణ అస్తు.
మీ భార్యలు మీరు పెట్టండి అయ్యా.
ఓం ఇదం విష్ణురవక్రమేత్రేధానిదతే పరమో
ఓం ఇదం మహేంద్రమాయ
గోదావరి తుంగభద్రాకావేర్యాది మహానదీ విలసితే అయోధ్యాపరప్రాప్తే పంచశతాదీతే ద్వితీయపరార్థే పంచశతాధికలశే ప్రథమమాసే ప్రథమపక్షే ప్రథమ దివసే ఓం బ్రహ్మదేవానాం
జనసేన ఆఫీస్ మొత్తం బాగానే కవర్ చేస్తున్నారు.
దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే.
అందరికీ కూడా చూపిస్తారు. చక్కగా దూరం నుంచే అక్కడి నుంచే
ఇదానీమనగమ్యోహం యథేచ్ఛసి తథా కురు. క్షమాపణ నమస్కారాన్.
సమయంలో జనక మహారాజు వాక్యం మేరకు ఆ జనక మహా
గోవింద గోవింద మాంగళ్యం
స్వామివారు ఎప్పుడు పుట్టారండి? త్రేతాయుగం అంతా అయిపోయిన తర్వాత ఆఖరి ముప్పై వేల సంవత్సరాలు ఉండగా స్వామివారు పుట్టారు. అప్పుడు ఇంకా ఏ మరో దేవతకు లేదు. గర్వంగా మనందరం గర్వంగా చెప్పుకోవచ్చు. ఏమిటి, ఇలా పుట్టినరోజు నాడే మళ్ళా అదే తిథి అదే నక్షత్రం నాడు కళ్యాణం ఇంకా మరో దేవతకు లేదండి. అందుకే రాముడు కలిగాడు కదా. రామ రామ నేను చెయ్యలేదండి, రామ రామ నేను ఎరుగనండి. అక్కడ కూడా రాముడు ఉపయోగపడుతున్నాడు. కాబట్టి మన మనస్సులో భావన అట్లా ఉండాలి. దాశరథి నీవే కూడా మనం చెప్పుకుంటూనే ఉన్నాం కదా. ఎందుకని అంటే శివధనుర్భంగం చేశాడు. అంటే ఏమిటండి, శివధనుస్సుని విరిచాడు. విరిచిన తర్వాత వెళ్ళలా కామ్గా కూర్చున్నాడు. లక్ష్మీ నారాయణ మము రక్షణ, లక్ష్మీ నారాయణ మము రక్షణ సేయుట పక్షీ వాహనమెక్కిరారా. మొత్తం కూడా వివాహితుడు ఉండడం జరిగింది. ఈ నవమి నాడు కాకపోతే వివాహ సమయానికి కొంచెం ముందుగా జరిగింది. కూడా చేతకాని రాజులతో నిండిపోయిందా? భయపడి అలా పడేసి పిల్లలు మూలగా ఉంటారు కదా, అలా మళ్ళీ ఎక్కడి నుంచి లేచి వచ్చాడో అక్కడికి వెళ్ళి కూర్చుని అలా తలంచుకుని కూర్చున్నాడు. నేనేం చేస్తాను తెలుసా అండి, ఆ రెండు ముక్కలు తీసుకుని ఒక నువ్వు ట్రైన్లో వెళ్ళేటప్పుడు చేంజ్ అంటే చిల్లర డబ్బులు పట్టుకెళ్ళావు కదా, మనం నేర్చుకోవాల్సిన విషయం. అప్పుడు లేచాడు, నమస్కారం చేశాడు, వెళ్ళాడు, అది విరిచాడు. జనకుడు ఏం చెప్పాడండి? కేవలం ఎల్లమన్నాడు, విరమం లేదు. భయపడి అలా పడేసి పిల్లలు మూలగా.
అంటారు కదా, అలా మళ్ళీ ఎక్కడి నుంచి లేచి వచ్చాడో అక్కడికి వెళ్ళి కూర్చుని అలా తలంచుకుని కూర్చున్నాడు. నేను ఏం చేస్తాను తెలుసా అండి, ఆ రెండు ముక్కలు తీసుకుని అంటే పుట్టినవారు మిగతా అంతా జనాభా లెక్క, రాముడు గారు అందరూ జనాభా లెక్క, ఇదంతా వేరే విషయం. ఎందుకని ఇప్పుడే చెప్పుకున్నాం, శివధనుస్సు విరవడానికి ఎంతమంది రాజులు వచ్చారండి చూడండి. ఈ రెండు అయిపోయాయి కదా, మూడోది వీటన్నిటికీ మూలం అంటే అట్లా కాదు, తీరా శరీరం వదిలేసిన తర్వాత చక్కగా ఈ రోజు నుంచైనా మనం కాస్త మార్పు చేసుకుందాం. ప్రతి సంవత్సరం ఆ కళ్యాణం మంగళాశాసనపరేర్మదాచార్య పురోగమై సర్వైష్ట గోవింద. తవ పాదారవిందయోః నీరాజనం దర్శయామి, అంతే శుద్ధాసనం సమర్పయామి. తవ పాదారవిందయోః నీరాజనం దర్శయామి, అంతే శుద్ధాసనం సమర్పయామి.
శ్రీ గురుభ్యో నమః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ విశ్వావసునామ సంవత్సరం చైత్రశుద్ధ నవమి అనకాపల్లి గవరపాలెం సంతబైలలో వేయించేసి ఉన్న పెదరామస్వామి వారి కోవెల, పెదరామస్వామి వారి దేవస్థానం, రామచంద్రమూర్తి పంచాయతనంగా కొలువై ఉన్నారు. ఇక్కడ గణపతి, ఈశ్వరుడు, అలాగే విష్ణువు, రామచంద్రమూర్తి అంబిక రూపంలో స్వామివారి కొలువై ఉన్నారు. ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా పాంచరాత్ర ఆగమం అనుసారంగా ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. అట్లాగే ఈ సంవత్సరం కూడా ఈ విశ్వావసునామ సంవత్సరం స్వామివారి కళ్యాణం చాలా అత్యద్భుతంగా జరిగింది. ప్రజలందరూ భక్తులు ఎంతో మంది చాలా ఉత్సాహంగా కళ్యాణంలో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలన్నీ కూడా తీసుకుని అందరూ కూడా స్వామివారి ఆశీర్వాదములు పొందారు. కాబట్టి ప్రతి ఏడు కూడా ఉత్సవం ఈ విధంగానే పరంపరగా కొనసాగుతూ ఉంటుంది. జై శ్రీరామ్. స్వస్తి.
జై శ్రీరామ్. ప్రపంచవ్యాప్తంగా ఈరోజు శ్రీరాముని కళ్యాణ మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. మరి అదేవిధంగా అనకాపల్లి గవరపాలెం సంతబైలో ఉన్న శ్రీ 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 పెదరామస్వామి దేవస్థానం కొన్ని వందల సంవత్సరాల నుంచి ఉన్న అతిపెద్ద దేవస్థానం, చరిత్ర కలిగిన దేవస్థానంలో ఈరోజు మరి అనకాపల్లి మాజీ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు దాడి వీరభద్ర గారి కుటుంబాన్ని ఆ సారథ్యంలో మరి ఇక్కడ సీతారాముల కళ్యాణాన్ని దిగ్విజయంగా జరగడం జరిగింది. మరి ప్రజలందరూ కూడా వచ్చి ఆ రాముల వారి ఆశ ఆశీర్వాదం తీసుకొని ఉండడం జరిగింది. మరి ఇదే విధంగా ఈ కార్యక్రమాన్ని ఆ ఐదు రోజుల పాటు ఈ రోజు కళ్యాణంతో మొదలుకొని ఐదు రోజుల పాటు ఊంజల్ సేవ వరకు కూడా మరి కార్యక్రమాలు అనేక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మరి ఈ విధంగా రాష్ట్రం మొత్తం మీద ఉన్న ఆ భద్రాచల రాముడు ఏదైతే ఆ వివాహ గడియలు ఉంటాయో ఆ వివాహ గడియల్లోనే అనకాపల్లి ఇక్కడ స్థానికంగా ఉన్న పెదరామస్వామి దేవస్థానంలో కూడా వివాహ గడియల్లో ముహూర్తాన్న ఆ కళ్యాణ శుభవేళ జరగడం జరిగింది. కాబట్టి భక్తులందరికీ కూడా శ్రీరాముని ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you.
ప్రజలందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మన పెద్ద ఆయన దాడి వీరభద్రరావు గారు మనందరికీ అనకాపల్లి సంతబయల శ్రీరామనవమి ఉత్సవాలు చాలా ఘనంగా జరిపించటకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ఇంటింటికి కబురు పంపించి శ్రీరామనవమి ఉత్సవాలు చాలా ఘనంగా జరిపించారు. రాట మొదలుకొని పసుపు ముహూర్తానికి, రాట రాట ఉత్సవానికి, అలాగే కళ్యాణానికి, ప్రతి దానికి గడప గడపకి కబుర్లు పంపించి ప్రతి ఆడవాళ్ళకి మగవాళ్ళకి కూడా ఆహ్వానం అందేలాగా చేసి ప్రతి ఒక్కరికి ఏ ఇబ్బంది కలగకుండా శ్రీరామనవమి వేడుకలు చాలా ఘనంగా మన ఆదివారం సంతబయలో జరుపుకోవడానికి పెద్ద ఆయన చాలా పూనుకొని చాలా మంచి జరిపించి మంచిగా జరిపించారు. అందరికీ ఈ సంవత్సరం అంతా మంచి జరగాలని కోరుకుంటూ, అలాగే మన రత్నాకర్ దాడి రత్నాకర్ కానీ, రాజు రత్నాకర్ గారు కానీ, జైవీర్ గారు కానీ అందరూ కూడా తన వంతు సాయంగా అందరూ చాలా బాగా అందరూ ఏర్పాట్లు చేసి దగ్గరుండి చూసి రాత్రంతా మొత్తం అందరూ పదివేల మందికి భోజనాలు ఏర్పాటు చేయించి దగ్గరుండి ఇది అంత ఘనంగా జరి జరిపించడం పూనుకున్నారు. అలాగే ఇక్కడ ఉన్న కార్యకర్తలు కూడా, టీడీపీ కార్యకర్తలు కూడా అందరూ పూనుకొని రాత్రంతా మేలుకొని పదివేల మందికి భోజనాల ఏర్పాట్లు చాలా ఘనంగా జరిపించారు. అలాగే కళ్యాణ వేడుకలు కూడా చాలా ఘనంగా జరిపించారు. ఈ శ్రీరామనవమి ప్రతి సంవత్సరం ఇలాగే అంగరంగ వైభవంగా జరుపుకోవాలని, అలాగే మా ఆడవాళ్ళందరూ కూడా ఇంట్లోంచి బయటకు వచ్చి ప్రతి సంవత్సరం ఇలాగే ఆనందంగా జరుపుకోవాలని, ఈ విధంగానైనా శ్రీరాముని కొలుచుకునే అవకాశం అందరికీ దక్కినందుకు పెద్ద పెద్ద ఆయన మంత్రివర్యులు, మాజీ మంత్రివర్యులు దాడి వీరభద్రరావు గారికి, దాడి రత్నాకర్ గారికి, దాడి జయవీర్ గారికి అందరికీ నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
జై శ్రీరామ్ అండి. అనకాపల్లి జిల్లా మన అనకాపల్లిలో పెదరామస్వామి కోవుల్లోని ప్రతి సంవత్సరం కూడా శ్రీరామ వేడుకలు చాలా ఘనంగా జరుగుతూ ఉంటాయండి. సామూహికంగా దంపతులందరూ కూర్చొని శ్రీరామనామ కళ్యాణం చేసుకోవడం అనేది ఇక్కడ ఆనవాయితీగా ఆచారం వస్తుంది. అందరికీ కూడా ఇక్కడ మధ్యాహ్నం అన్న సంతర్పణ కూడా జరుగుతూ ఉంటది. మూడు రోజుల కార్యక్రమం జరుగుతుందండి. ఈ రోజు మొదలుకొని మళ్ళా స్వామివారి పవలింపు అంటే ఈ రోజు సాయంత్రం పవలింపు స్వామివారిది అవుతది. మూడు రోజులు కూడా సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ అనకాపల్లిలో మన పెదరామస్వామి కోవుల దగ్గర ఉన్న జన అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని చాలా ఘనంగా జరుపుతూ ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క పువ్వు వేస్తేనే ఒక మాలగా ఎలా అయితే తయారవుతుందో అలాగే ఇక్కడ ఉన్న ప్రతి ప్రజలు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క సహాయం చేస్తుంటారు. దాన్ని బట్టి అంతా చాలా సక్సెస్ గా జరుగుతుంటది. జై శ్రీరామ్ అండి.